Bandari Rajkumar ప్రముఖ వైద్యుడు, ఎంతోమంది రోగులకు మంచి వైద్యాన్ని అందిస్తూ ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు మీరు వేసే తొలి అడుగు రాజకీయాలలో ఏ విధంగా ఉండబోతుంది?
రాజకీయాలు నాకేం కొత్త కాదు. స్టూడెంట్ దశ నుంచే నిరుద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించే వాడిగా మీ ముందుకు వస్తున్నాను.
సో మీరు యాంటీ గవర్నమెంటా, ప్రో గవర్నమెంటా?
నేను యాంటీ గవర్నమెంట్ కాదు, ప్రో గవర్నమెంట్ కాదు, నేను ప్రో గ్రాడ్యుయేట్స్.
సో ఒక సింగరేణి ముద్దుబిడ్డగా మీరు సింగరేణి బ్యాక్డ్రాప్ నుంచి వచ్చారు కాబట్టి అడుగుతున్నాను సార్, సింగరేణిలో ఒకప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాలు, ఇప్పుడున్నటువంటి ఉద్యోగాలు, వీటి యొక్క సమస్యలు, అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యల పట్ల మీకున్న అవగాహన, మీరు ఏం చేయబోతున్నారు?
చాలా మంచి ప్రశ్న. సింగరేణి యొక్క సంస్థని ప్రతి ఒక్క గవర్నమెంట్ విస్మరించింది. ఖచ్చితంగా సింగరేణిలో స్కూల్స్ బాగుపరచడం కానీ, సింగరేణి హాస్పిటల్స్ బాగుపరచడం కానీ, మేము పట్టభద్రుల MLCగా మాత్రం ఎంటర్ అయితే సింగరేణి ఉద్యోగ కల్పన కూడా మా యొక్క ప్రథమ ఎజెండాగా పెట్టుకొని ఇంకా ఒక 20 నుంచి 30 వేల ఉద్యోగాలు కూడా సింగరేణిలో కల్పించడానికి మేము ప్రయత్నిస్తాం.
సార్, విద్యా వ్యవస్థలో ఒక ప్రక్షాళన దిశగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన NEP 2020 లేటెస్ట్గా NEP 2023 కూడా తీసుకొచ్చింది. చాలా రాష్ట్రాలు NEPని అమల్లోకి తీసుకొచ్చాయి. సో ఒక విద్యార్థిని గ్రాడ్యుయేట్ కాగానే, +2 కాగానే, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేట్ కాగానే ఇండస్ట్రీకి రెడీమేడ్గా తయారు చేయాలి. ఒక ఉద్యోగి గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు ఒక నిరుద్యోగిగా మిగలకూడదు, ఓకేనా, అన్ని స్కిల్ బేస్డ్ ఓరియంటేషన్ ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి NEPని తీసుకొచ్చింది. సో మన రాష్ట్రంలో ఇంకా అది ఇంప్లిమెంట్ అవ్వడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. సో దీనిపైన మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
భారత ప్రభుత్వం ఏదైతే NEP 2023ని ప్రవేశపెట్టిందో ఇతర రాష్ట్రాల్లో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. మన తెలంగాణ ప్రభుత్వం కూడా NEPని అమలుపరిచి మన విద్యార్థులని రెడీ ఫర్ ఇండస్ట్రీగా తయారు చేసే విధంగా కౌన్సిల్లో నా గొంతుకను గట్టిగా వినిపిస్తాను.
అంటే మీరు కార్పొరేటర్లతో పోట్లాడేటువంటి
100% కొట్లాడతాం. కార్పొరేట్ మోనోపోలీ వల్లనే ఇదంతా ఇప్పటికైంది. ఎవరైతే పోటీదారులు ఉన్నారో డబ్బులు సంపాదించి వాటిని కాపాడుకోవడానికి వస్తున్నారు. ఎక్కడైతే కార్పొరేట్ కల్చర్ ఉంటుందో అక్కడ విద్య అనేది ఉచితం కావాలి. మేము చిన్న బడిలో చదువుకొని వచ్చినాం కాబట్టి మేము అప్పుడు విద్య అనేది ఉచితంగా తీసుకొని వచ్చినాం. అట్లాంటి విద్య ఇప్పుడు కావాలి.